హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. నేను ఈరోజు చింత చిగురు మటన్ చేయబోతున్నాను. చింత చిగురు మటన్ అయితే సూపర్ అసలు. ఒక వంద గ్రాముల చింత చిగురు తీసుకున్నాను. అర కిలో కంటే కొంచెం ఎక్కువ మటన్ తీసుకున్నాను. ఒక మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు కట్ చేసి ఒక రెండు పావులంత నూనె వేసి ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగైనాక ఈ మటన్ మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా నేను. మంచిగా శుభ్రంగా కడిగిన మటన్ ఇందులో వేసేయాలి. వేసేసి ఇప్పుడు ఈ చింత చిగురు ఉంది కదా, అందులో వేస్తా అనుకుంటున్నారా? ఇప్పుడే వేయను, మటన్ ఉడకాలి. కాసేపు కొంచెం నూనెలో కొంచెం ఇట్లా ఫ్రై చేసి ఒక్క రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టి వండేసి ఇందులో పసుపు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అర స్పూన్ పసుపు వేసేసి మంచిగా కలిపేయాలి. మంచిగా కలిపేసినాక ఒక కొద్దిసేపు ఒక్క టూ మినిట్స్ తర్వాత కారం వేస్తాను. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు మటన్ చింత చిగురు చింత చిగురు మటన్ సూపర్ కాంబినేషన్. కొంచెం ఉడికినాక ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత కారం, మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోవచ్చు. నేనైతే మూడు స్పూన్లంతా కారం వేస్తున్నాను. స్పూన్ చూడండి, ఇది టీ స్పూన్ కంటే పెద్దగానే ఉంటుంది. దాంతో మూడు స్పూన్లంతా కారం వేసి మంచిగా కలిపేసి, నేనైతే ఉప్పు వేయట్లేదండి, మా కారంలో కొంచెం ఉప్పు ఎక్కువ ఉంది, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కారం ఉప్పు వేసుకోవచ్చు. మూత పెట్టేసి మూత పెట్టేసి కాసేపు మంచిగా ఉడికినాక ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. మామూలుగా నార్మల్ గ్లాసు ఒక గ్లాసు వాటర్ వేసి, అసలు ఇంతవరకు వాటర్ వేయలే కదా, ఇప్పుడే వేసిన ఒక ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ చింత చిగురు సంగతి చూద్దాం. చింత చిగురు అయితే ఇట్లా కాడలండి, వీటికి లావు లావటి ఇట్లా కాడలు ఉంటాయి చూడండి. ఈ కాడలు మొత్తం తీసేయాలి. పెద్దగా ముదురుగా ఉన్నాయి తీసేయాలి, మామూలుగా పల్చగా ఉంటే తీయనవసరం లేదు. కొంచెం ఇట్లా ముదురుగా ఉన్న కాడలు మొత్తం తీసేసి దీన్ని చాకుతోటి ఒక చెక్క మీద పెట్టైనా కూడా, లేకపోతే చేయితోటి కట్ చేస్తే కూడా కత్తి ఇట్లా పట్టుకొని చేయితోటి సన్నగా కట్ చేయాలి. చూడండి నేను ఎంత సన్నగా కట్ చేశాను చూడండి. ఇట్లా సన్నగా కట్ చేసి ఇప్పుడు మటన్ చూడండి కొంచెం మంచిగానే ఉడికింది. ఇప్పుడు ఆ గ్లాస్ వాటర్ పోసినాం కదా, తర్వాత ఒక టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసి ఇది ఒకసారి కడిగేసిన, ఇది రెండవసారి మంచిగా ఇట్లా వాటర్ పోయాలి. ఒక గిన్నెలో ఈ చింత చిగురు వేసి వాటర్ పోసి పై పైది మొత్తం ఇట్లా తీసి వేస్తుండాలి. వేసేసి మంచిగా ఇట్లా కలపాలి. కలిపి చిన్న మంట మీదనే ఉడకనివ్వాలి. చిన్న మంట మీద ఉడికితేనే చింత చిగురు పులుపు అనేది అందులో దిగి మంచి టేస్ట్ని ఇస్తుంది. చూడండి, పై పైది మొత్తం తీసి వేయాలి. ఎప్పుడైనా ఒక బౌల్లో వాటర్ పోసుకొని చింత చిగురు ఇట్లా పై పై చూడండి, కాడలు ఉంటే కిందికి తేలుతాయి అన్నట్టు, ఏమైనా కాడలు ఉంటే కిందికి వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా అట్లా నీళ్లు పోసి పై పై నుంచి తీసి వేయాలి చింత చిగురు. స్టవ్ అయితే చిన్న మంట మీద పెట్టాను, మంచిగా ఉడకాలి. మటన్లో మటన్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించాను. మటను కుక్కర్లో అయితే మూడు నాలుగు విజిల్స్లో ఉడికిపోతుంది. కా నేను గిన్నెలో కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ మటన్ ఉడికించాను. ట్వంటీ మినిట్స్ తర్వాత చింత చిగురు వేసాను. చింత చిగురు వేసినాక కూడా ఒక చిన్న మంట మీద ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చిన్న మంట మీద ఉడికినాక మంచిగా కలిపేసి చూడండి, ఇట్లా మంచిగా నూనె పైకి తేలి ఇట్లా ఆవుపడుతుండాలి. ఉడికినట్టు మనకు ఆవుపడితేనే అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి అన్నట్టు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుతున్నా. కొత్తిమీర చల్లినాక కలిపేసి ఒక టూ మినిట్స్, ఆల్రెడీ మనం చింత చిగురు వేసినాక ఎయిట్ మినిట్స్ ఉడికింది. ఎయిట్ మినిట్స్ ఉడికినాక మళ్ళీ ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్ మూత పెడతాను. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తా. ఎప్పుడైనా స్టవ్ ఆఫ్ చేయంగానే మూత తీసి కర్రీ తీయొద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేయాలి మూత పెట్టి. ఎందుకంటే ఆ టేస్ట్ని అది మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి మటన్ అన్నట్టు. అది మూత పెట్టి అలాగే ఉంచాలి. ఏదైనా బిర్యానీ అయినా ఏదైనా మూత పెట్టి ఒక టెన్ ఫైవ్ మినిట్స్ అట్లా తర్వాత తీయాలి అన్నట్టు. మొత్తం ఒక బౌల్లోకి తీస్తున్న ఈ కర్రీ చూడండి ఎంత బాగుందో. ఆ వేడికే ఇంకా కొంచెం దగ్గరికి అయిద్ది అన్నట్టు కర్రీ. ఎమ్మటే తీస్తే మనం దాని టేస్ట్ అనేది అంతగా ఉండదు. ఇట్లా తీసి మంచిగా బౌల్లోకి వేసేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది సూపర్ చింత చిగురు మటన్. చింత చిగురు మటన్ వండినప్పుడు మా అమ్మ గుర్తుకొస్తుంది. మా అమ్మ అయితే చాలా ఇష్టపడుతుంది చింత చిగురు మటన్ అంటే. మా అమ్మకి అయితే చాలా ఇష్టం. అసలు చింత చిగురు సీజన్ వచ్చిందంటే అమ్మ వట్టి చేపలల్లో, మటన్లలో, చికెన్లలో అసలు ప్రతిరోజు ఆ చింత చిగురు అయిపోయిన దాకా కూడా చింత చిగురే, అమ్మ నీకు బాగా దొరుకుతుందమ్మ చింత చిగురు అని చెప్పేదాన్ని నేను. ఊకే ఏది అడిగినా కూడా అమ్మ చింత చిగురు అందులో వేసినా ఇందులో వేసినా అమ్మ నీకు బాగా దొరుకుతుందమ్మ చింత చిగురు ప్రతిరోజు అని అడిగేదాన్ని.